ఇటు నమస్కారం, బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇప్పుడు ఒక ఫుల్ మార్కెట్లో ఫుల్ ట్రెండ్ నడుస్తున్న item original fabric pure Dola, pure Dola viscose అండి.
Pure Dola saris.
విస్కోస్ fabric మీద ఒరిజినల్ అనమాట ప్రింట్ ఇది.
Okay okay
యాక్చువల్గా మీకు ఇవన్నీ టోటల్ కలంకారీ డిజిటల్ కాన్సెప్ట్ అనమాట.
okay
ఏదైనా ప్యూర్ ఇమిటేషన్ కాదు, మళ్ళీ చెప్తున్నాను, ఒరిజినల్ డోలా ఇది.
okay.
బయట మార్కెట్లో నీళ్ళు 4000 నడుస్తున్న శారీ ఈరోజు మనం ఈరోజు ఇస్తుంది 1499.
1499.
Single sari, single colour, single design.
Okay
First ఎవరైతే ఆర్డర్ చేస్తారో వాళ్ళ అదృష్టవంతులు, దాని నుంచి ఆలోచన లేదు.
okay. Designer wear ఒక్కటే ఉంటుంది, ఇంకోసారి ఉందా అని అడిగే ఆప్షన్ కూడా లేదు.
second design సెకండ్ కలర్ రాదు మీకు. ఇప్పుడు అడగడానికి కూడా అవకాశం ఉండదు. ఈ ఆఫర్ కూడా ఏ టైంలో ఇవ్వము, 100% ఏ టైంలో రాదు కూడా.
ఓకే ఓకే.
మీకు మామూలుగా ప్యూర్ డోలా ఇప్పుడు మార్కెట్లో డోలా అంటే ఇలా వస్తాయి, ఇలా ఉంటాయి డోలా అంటే.
ప్యూర్ డోలా అండి, మార్కెట్లో దొరికే డోలాకి. ఓకే, ఇది జరీనే వస్తుంది, ఇది కూడా డోలానే అనుకుంటాము, బట్ ఇది ప్యూర్ కాదు.
ఇది సింథటిక్ అంటారు వీటిని, ఇది సింథటిక్స్ అంటారు.
ఓకే,
ఇవి ఒరిజినల్,
ఇది మనం చూసేది ఒరిజినల్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్గా ఉంది ఈ శారీ అయితే.
ఇది ఒరిజినల్ అనమాట ఫీల్.
ఓకే
యాక్చువల్లీ ఇదండి దీని ఇమిటేషన్ ఇవన్నీ మీకు
సార్, యాక్చువల్గా ప్రింట్ కూడా డిఫరెన్స్ కనబడుతుంది.
సంబంధం లేదండి. యాక్చువల్లీ ఆ లుక్ వేరు, ఈ లుక్ వేరు.
సూపర్,
ఇప్పుడు మన గోల్డ్ గోల్డే, 1 గ్రామ్ గోల్డ్ 1 గ్రామ్ గోల్డే రెండు ఒకటే కదా, అలానే ఉండదు, సంబంధం ఉండదు కదా.
నిజంగా అట్లానే ఉందండి శారీ అయితే. ఇది చూసేసి మనం అది చూస్తే ఈజీగా అర్థమైపోతుంది మనకి, ఆ ప్రింటే తేడా కనబడిపోతుందండి. ఓకే,
ఇవి వచ్చేసరికి మీకు 300 రూపాయల దగ్గర నుంచి డోలాలు ఉంటాయి.
అవును.
సూరత్ ఐటమ్ ఇది. ఇది ప్యూర్ ఐటమ్, పట్టు మీద డిజిటల్ ప్రింట్ అనమాట.
Okay, nice nice.
ఇది ఒక్కొక్క చీర ఒకటే వస్తుంది. ఎవరు ఫస్ట్ ఎవరు ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే అందుతుంది.
ఓకే,
ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఆ రేటుకి రాదు, ఇవ్వలేం, ఆ కాస్ట్కి రాదు, పాసిబుల్ అవ్వదు.
ఈ కాస్ట్కి అయితే పాసిబుల్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు మీకు.
అసలు అవ్వడం అనేది జరిగే పని కాదు.
ఓకే
ఎందుకంటే ఒకసారి వచ్చింది నెక్స్ట్ ప్యూర్ వస్తుంది, నమ్మకాలు లేవు, ప్యూర్ ఐటమ్ కదా.
ఓకే
ఇదంతా శారీ మొత్తం ఇలా వస్తుంది అనేది.
ఓకే.
ఒక శారీ ఒక కలర్ ఒక డిజైన్ వచ్చేది.
సో పళ్ళు కూడా మనకు జరీ వస్తుందండి. అండ్ సార్ ఒకసారి పైన బోర్డర్ చూపించండి.
పై బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
పైన బోర్డర్ ఏమో స్మాల్ బోర్డర్ వచ్చిందండి. అండ్ కింద బోర్డర్ వచ్చేసరికి ఇలా మనకు డిజైనర్ వేర్గా ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి ఫైన్ క్వాలిటీ అండి. సూపర్ ఉంది ఈ శారీ అయితే మాత్రం, మెత్తగా ఉంది. ఈక్వల్ టు కాటన్ లాగా కూడా వేర్ చేసేసుకోవచ్చు మనం.
వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఎంత బాగుందో శారీ అయితే.
బ్లౌజ్ వచ్చేసరికి పట్టు మీద బ్లౌజ్ ఇస్తాడు, పట్టు blouse weaving, zari weaving blouse
okay, contrast కలర్తో విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉన్నాయి.
and పళ్ళు పాటు టాసెస్ పౌచింగ్ ఇలా వస్తుంది.
Nice nice.
Fabric పరంగా నెంబర్ 1 ఫ్యాబ్రిక్ ఇది, ప్యూర్ అండి, ప్యూర్,
ఇది ప్యూర్ వస్తుందండి, అందులో మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. లైక్ ఇవన్నీ కూడా కలంకారీ ప్యాటర్న్స్ వస్తాయి. And next beautiful colour combination, coffee colour combination with design చాలా బాగుంది.
చాలా క్లాసికల్,
అంతా డిజిటల్ ప్రింటే కదా సార్?
మొత్తం టోటల్ డిజిటల్ అండి.
డిజిటల్ ప్రింటే వస్తుంది. ఓకే,
నేను చెప్తాను కదా, లాస్ట్ టైం ఒక వీడియోలో కూడా చెప్పాను మీకు, మన ఛానల్ చూసే వాళ్ళందరూ అదృష్టవంతులు, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు అదృష్టవంతులు, అందరూ అదృష్టవంతులే.
నిజంగా ఫాలో అయ్యే వాళ్ళందరూ మంచి మంచి ఆఫర్స్లో శారీస్ తీసేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్,
కలర్ చాలా classical colour, wine colour.
nice. Okay, కలంకారీ ప్యాటర్న్తో. అండ్ ఇది మనకు పికాక్ డిజైన్తో వచ్చింది. సూపర్ ఉంది. ఓకే,
ఫస్ట్ ఈ వీడియో చూసిన వాళ్ళకి ఫస్ట్ ఆర్డర్కి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తామండి.
డిస్కౌంట్ ఇస్తారా?
10% డిస్కౌంట్ ఇస్తారు.
నేనే కొంటా సార్ ఇప్పుడు.
ఫస్ట్ ఆర్డర్ ఇచ్చి ప్లేస్ అవ్వాలి.
ఓకే
మా దాంట్లో మా నెంబర్లో ప్లేస్ ఆర్డర్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు.
ఓకే, స్పెషల్ డిస్కౌంట్ 10% ఇస్తున్నారు.
అంటే మీ 10% స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారు.
ఓకే
కేవలం మా దాంట్లో మీకు ఆల్రెడీ మీరు ఎప్పుడైతే మెసేజ్ చేస్తారు కదా, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి ఇస్తాం.
okay. And next beautiful sari.
చాలా క్లాసికల్ టేస్ట్ ఉంది.
ఓకే,
కలర్ కూడా డిఫరెంట్ కలర్, న్యూ కలర్.
చాలా బాగుంది.
బ్లౌజ్ అన్నిటికీ కూడా సేమ్ అదే కాన్సెప్ట్, బూటా స్టైల్ వస్తుంది.
100% చెప్తున్నానండి, ఇవి మీకు ప్యూర్ డోలా, ఎలాంటి ఇమిటేషన్స్ కాదు.
100%
ఒక్క శారీ తీసుకుంటే మీకే అర్థమవుతుంది అసలు మీకు తేడా ఏంటి అనేది కూడా. అసలు ఆ లుక్ వైజ్ చూస్తేనే అర్థమైపోతుందండి, ఫీల్ చేస్తే కాదు, అసలు చూస్తేనే తెలుస్తుంది. Nice. And next beautiful sari.
Sari మొత్తం కంటిన్యూ వస్తుంది. బ్లౌజ్ సేమ్ అట్లనే వస్తుంది.
ఓకే
బుటీస్ బ్లౌజ్, కింద బార్డర్ కలర్ వస్తుంది, మ్యాక్సిమం కింద బార్డర్. ఇది ఫ్రెష్ అండి, డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్ కాదండి. మళ్ళీ చెప్తున్నాను, ప్యూర్ ఐటమ్ అనమాట.
ఓకే.
ప్యూర్ ఐటెంలో సామాన్యం రావట్లా.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, బర్డ్స్తో వచ్చింది డిజైన్ అయితే. బార్డర్ కూడా చాలా బాగుంది.
స్పెషల్ బార్డర్ కూడా డబుల్ బార్డర్ వస్తుంది.
ఓకే, చాలా కన్ఫ్యూజ్ అయిపోతారేమో ఏ శారీ సెలెక్ట్ చేసుకోవాలా అని, అలా ఉంది.
<laughs> బాగాలేదు సరే, నేను ఏది బాగాలేదు చెప్పానండి. ఇప్పుడు చూసిన అన్ని వెబ్సైట్ మొత్తం కంటిన్యూ చూసి ఏది బాగాలేదు చెప్పమనండి.
అది స్క్రీన్ షాట్ పెట్టండి అసలు.
వాళ్ళకి వాళ్ళ స్క్రీన్ షాట్ పెడితే మేము కూడా చూస్తాం దాని గురించి.
నిజంగా అండి, ఏది బాగాలేదని తీసేసేదానికి అస్సలు లేనే లేదు. ఇది బాగుంది అనుకునే లోపు నెక్స్ట్ శారీ సూపర్ ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది, మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో అండ్ ఫ్రూట్స్తో వచ్చింది డిజైన్ అయితే.
ఫ్రూట్స్
ఓకే,
స్పెషల్ డిజైన్స్ అండి. ఇదంటే డిజైనర్ వేర్ అనమాట. ఇదంతా పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద డిజైన్ కంపెనీలు వాళ్ళు చేసే ప్రొడక్షన్ ఇదంతా.
nice. And next beautiful red colour.
border కూడా Special border, ఇది బార్డర్ కూడా స్పెషల్ బార్డర్ వస్తుంది.
ఓకే,
కలంకారీ కాన్సెప్ట్ వస్తుంది.
నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. అలాంటి బర్డ్స్ ఫ్లవర్స్ని ఇష్టపడని వాళ్ళకి ఇది సూటబుల్.
జామెట్రిక్ స్టైల్లో డిఫరెంట్ లుక్ వస్తుంది.
ఇలా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసరికి సేమ్.
ఓకే,
ఆ బ్లౌజే నీళ్ళు 500 అవుతుందండి. బ్లౌజ్ 500 రూపీస్ అవుతుంది.
బయట మనం తీసుకోవాలంటే. ఓకే, డార్క్ వైన్ శారీ ఇది.
వైన్ అండి.
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మంచి పేస్టల్ కలర్తో ప్యారప్ అయింది.
Total different concept, new concepts, same new concept.
రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చిందండి. ఓకే, ఆహా. And next beautiful sari, డిజిటల్ ప్రింట్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి.
దీంట్లో ఇంకో కాన్సెప్ట్ అయిపోతున్నానండి. మీరు ఎవరైతే బాగాలేని దానికి శారీకి మీరు ఎవరైతే అన్లైక్ చేయండి, ఆ శారీ డిజైన్ పంపించి అన్లైక్ చేయండి.
ఓకే.
దాంట్లో ఎవరు ఫస్ట్ వస్తుంది హైయెస్ట్ ర్యాంక్. ఇప్పుడు సపోజ్ ఈ డిజైన్ ఉంది, 10 మంది లేకపోతే 20 మెంబర్స్ చెప్పారనుకోండి, వాళ్ళు 10% డిస్కౌంట్ ఇస్తారు.
ఓకే. బాగోలేదని చెప్పినా కూడా ఇస్తున్నారా?
ఎపిసోడ్ మొత్తం చూడాలి. ఎపిసోడ్ మొత్తం చూసిన తర్వాత మీరు డిస్లైక్ చేసిన దానికి మాత్రం ఛాన్స్ ఇస్తాను.
ఓకే. ఓకే.
ఎవరైతే హైయెస్ట్ ఇప్పుడు సపోజ్ ఈ డిజైన్కి 10 మెంబర్స్ చేశాను అనుకోండి, ఆ లాస్ట్ 10 మెంబర్కి ఇస్తారనమాట, లాస్ట్ పర్సన్కి ఇస్తారు, వాళ్ళకి కూడా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారు.
ఓకే. ఓకే. వాళ్ళకు కూడా డిస్కౌంట్ అండి. నైస్.
చూద్దాం, ఎందుకంటే దీంట్లో ఎలా ఉంటుందంటే ఈ ప్యూర్ కాన్సెప్ట్స్ అందరికీ అర్థం కావు. మ్యాక్సిమం 10% పీపుల్ మాత్రమే ప్యూర్ అంటే తెలుసు.
ఓకే.
ఎందుకంటే ఈ రోజుల్లో శారీస్ కట్టేవాళ్ళు చాలా తక్కువ.
కలంకారీ ప్యాటర్న్ వచ్చింది, అందులోనూ రేర్ కలర్ బాగుందండి. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. పికాక్ గ్రీన్ కలర్కి navy blue colour combination వచ్చింది, సూపర్ ఉంది.
navy borders
And next beautiful colour combination. And మరొక బ్యూటిఫుల్ శారీ అండి, రెడ్ కలర్ బార్డర్ చాలా డిఫరెంట్గా వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, నైస్,
చాలా ప్లెజెంట్ కలర్ అండి, డిజైన్ సూపర్ ఉంటుంది.
చాలా బాగుంది. రెడ్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ రెడ్. అండ్ నెక్స్ట్ మంచి green colour combination,
Original Kalamkari concept వస్తుంది,
photo frames type వచ్చింది ఈ pattern. Nice,
different taste అనమాట.
super. And next beautiful colour combination, ఇది కూడా మనకు ఫోటో ఫ్రేమ్స్ టైప్లో వచ్చిందండి, విత్ కాఫీ కలర్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి బ్లాకా సార్?
బ్లాక్ అండి, black
Black, okay, black colour అండి. ఓకే, పళ్ళు ఇలా మనకు లైన్స్ పళ్ళు విత్ బ్యూటిఫుల్ టాజల్స్ ఉంటాయండి. So as it is blouse వచ్చేసరికి మనకు పట్టు బ్లౌజ్ టైప్లో విత్ బుటీస్తో ఉంటుంది,
కింద మనకి దేనికైనా సరే బార్డర్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో అదే వస్తుంది, బ్లౌజ్ అదే వస్తుంది, సేమ్ బ్లౌజ్ ఇస్తుంది, ఫోటో ఫ్రేమ్ స్టైల్ వస్తుంది.
అదే వస్తుంది. ఓకే, సో ఇది కూడా మనకు ఫోటో ఫ్రేమ్స్ టైప్లోనండి, మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉంది. సూపర్. సో ఇలాంటి ప్యాటర్న్ ఏంటంటే చూస్తే కన్నా కూడా కట్టుకుంటే బాగుంటుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, grey and black colour combination. ఇది కూడా మనకు ఫోటో ఫ్రేమ్స్ టైప్లో వచ్చింది.
యాక్చువల్గా ఏంటంటే మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఒక శారీ కావాల్సిన ఒక 3 శారీస్ పెట్టుకోండి, 5 శారీ అది లేకపోతే ఇంకోటి ఆప్షన్ ఇస్తాను.
మేబీ అది లేకపోతే నెక్స్ట్ దానికి వెళ్ళొచ్చు, ఎందుకంటే సింగిల్స్ కదా.
ఎందుకంటే మెసేజ్ ఓపెన్ చేస్తున్నప్పుడు నెక్స్ట్ మెసేజ్కి వెళ్ళిపోయినప్పుడు ఇది కన్ఫర్మ్ క్లోజ్ అయిపోతుంది, ఆటోమేటిక్ క్లోజ్ అయిపోతుంది.
ఓకే, అలాగే ఇవి సింగిల్స్ కాబట్టి మీకు మేబీ ఉండకపోవచ్చు.
సింగిల్స్ కాబట్టి ఉండకపోవచ్చు. దానికి రీజన్ మీరు
సో సార్ చెప్పినట్లుగా ఒక 3 శారీస్ చాయిస్గా పెట్టుకున్నారంటే,
దాంట్లో మీకు ఏది ఉంటే అవకాశం ఉంటే అది ఫైనల్ చేస్తారు.
అవును, ఎప్పుడైనా ఒక ఆప్షన్గా పెట్టుకుంటే చక్కగా ఉంటుందండి ఇవి వచ్చేసరికి. అండ్ మరొక beautiful colour combination, grey colour and black colour combination, super.
ఇప్పటివరకు మనం ప్రింట్స్ అంటే జనరల్గా ప్రింట్స్ చూసుంటారు, ఈ ప్రింట్స్ డిఫరెంట్ లుక్ అనమాట.
ఓకే, కలంకారీ ప్యాటర్న్ అండి, నైస్.
మామూలు ప్రింట్స్కి వీటికి సంబంధం ఉండదు. డిజిటల్ ప్రింట్స్ అంటే ఒరిజినల్ అనమాట ఇవన్నీ.
అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ, నైస్, చాలా బాగుంది ఈ సారీ అయితే. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. అండ్ మరొక beautiful colour combination, nice.
Boutique కాన్సెప్ట్స్లో ఏ నియర్లీ 4000 అమ్ముతారండి, ఇది 4000 పక్కా అమ్ముతారు.
ఇది కూడా మనకు కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి.
కలంకారీలో ఫిష్ వస్తుంది అనమాట.
నెక్స్ట్ ఇది మనకు సపోటా కలర్ అండి, with dark ash colour combination, చాలా బాగుంది. Green and brick colour combination with Kalamkari pattern design. ఇది మనకు డార్క్ మెరూన్ అండి విత్ కాఫీ కలర్ కాంబినేషన్. అమ్మాయి బొమ్మలతో చాలా చక్కగా వచ్చింది డిజైన్ అయితే. కాన్సెప్ట్ డిఫరెంట్ అండి, మనకు ఒక విలేజ్ ప్యాటర్న్ టైప్లో చాలా బాగా వచ్చాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, నైస్ పికాక్, పెద్ద పికాక్ డిజైన్ అనేది వస్తుంది, రాధాకృష్ణుల design type. And next beautiful design అండి, కలర్ కాంబినేషన్ కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
కాన్సెప్ట్ అర్థమైందండి నాకు. మీకు నచ్చని శారీ చెప్పమని చెప్పాను, నచ్చిన శారీ కాదు.
అవును, అస్సలు ఒక్కటి కూడా ఉండదు, రానే రాదనమాట.
నచ్చని శారీ చెప్పమని చెప్పానండి, నచ్చిన చీర కాదు.
ఓకే, సో బార్డర్స్ కూడా మనకు ఆ ప్యూర్ క్వాలిటీ ఏంటి అనేది ఫీల్ చేస్తే కాదండి, చూస్తే కూడా చక్కగా అర్థమైపోతుంది అనమాట.
శారీ మొత్తం
ఇప్పటి వరకు మనం చూసిన డోలా పిచ్చి డోలా అనేస్తారు మీరు, అలా ఉందన్నమాట.
అంటే యాక్చువల్గా ఏంటంటే సింథటిక్ డోల్ అంటారు, పాలిష్ సింథటిక్ అంటారు, ఇది ప్యూర్ ప్యూర్ అనమాట.
సింథటిక్, ఇది మనకు ప్యూర్ సిల్క్ అనేది వస్తుంది అనమాట.
Pure concept ఇదంతా.
okay, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి ఈ saris. Equal to cotton sari లాగా మనం వేర్ చేసేసేయచ్చు. పెద్ద పెద్ద లోటస్ ఫ్లవర్స్తో వచ్చింది ఈ డిజైన్ అయితే. And next beautiful colour combination, హైలైట్గా బ్లౌజ్ కూడా అండి. ప్రతి శారీకి బ్లౌజ్ చాలా హైలైట్ అయింది. ఈ డిజైన్ కూడా సూపర్ ఉందండి. పళ్ళు ఇది లైన్స్ కాకుండా రిచ్ పళ్ళు వచ్చింది.
ప్లెయిన్ డిజైన్స్ రిచ్ పళ్ళు అంటే ఎక్కడన్నా ఒకటి రెండు వస్తాయి, ఎక్కువ రావు అనేది.
అవును.
మ్యాక్సిమం ఒకటి రెండు వస్తాయి ఎక్కువ రావు.
ఓకే
పళ్ళు అంటే యాక్చువల్గా ఏంటంటే కొంతమంది లైక్ చేయరు. ప్యూర్ కాన్సెప్ట్ కొనే వాళ్ళు ఎలా ఉంటుందంటే సింపుల్గా ఉండాలని కోరుకుంటారు, సైలెంట్గా ఉండాలని కోరుకుంటారు.
ఓకే. అండ్ మరొక beautiful sari.
Different అనమాట. ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ లుక్ ఇది.
Okay
German textile
okay, nice.
చాలా క్లాస్ లుక్ వస్తుంది. స్నఫ్ కలర్ అండి, బ్లాక్ అండి, ఇది Black
And next beautiful black. ఇప్పటివరకు రాలే బ్లాక్. ఓకే, కంప్లీట్ కలంకారీ ప్యాటర్న్తో. And next beautiful colour combination, light green colour with black colour.
చాలా ప్లెజెంట్ లుక్ అండి.
Okay,
design different look అన్నమాట.
నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. అది కూడా మనకు మెహందీ గ్రీన్ వచ్చింది, లోటస్ ఫ్లవర్స్తో. కాఫీ కలర్ కాంబినేషన్లో బార్డర్ అండ్ పళ్ళు, సేమ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ అండి, నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. ఈ కాంబినేషన్ కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. Elephant grey colour combination, nice. మరొక లైట్ ప్యాటర్న్. ఓకే
డిజైనింగ్ చాలా క్లాసికల్ లుక్ వస్తుంది. డిజైన్ ఎంత నైస్గా ఉంది.
ఓకే, పెద్ద పికాక్ డిజైన్, నైస్. ఓకే, నైస్ అండి.
టోటల్ హ్యాండింగ్ చేత్తో చేసినట్టు ఉంటుంది అనమాట. డిజిటల్
హ్యాండ్తో చక్కగా మనకు పెన్ కలంకారీ ప్యాటర్న్ కానివ్వండి, ఆ టైప్ కాన్సెప్ట్ వస్తుంది. Okay, nice.
different taste,
And మరొక డార్క్ కాంబినేషన్ అండి, అలవ సారీ ఇలా. Nice. And next beautiful sari.
మా క్లాసికల్ లుక్ వస్తుంది.
Okay.
Geometric style
And మరొక బ్యూటిఫుల్,
ప్యూర్ ఐటమ్ మన దాంట్లో అయితే ఫస్ట్ అనుకుంటాను మీకు ఇచ్చారు.
అవును sir, first time. ఈ Design కూడా సూపర్ ఉందండి, వేవ్స్ డిజైన్ వచ్చింది.
First time pure concept.
And next beautiful colour combination.
Two side కూడా సేమ్ జరీ బార్డర్ వస్తుంది.
ఓకే, ఇది రామ్ పరివార్ టైప్ ఉంది సార్ డిజైన్ అంతా కూడా.
ర్యాంపర్ టైప్ వస్తుంది.
Okay, village pattern type Ram Parivar అలా. అండ్ ఇది మనకు వచ్చేసరికి గ్రే కలర్కి లోటస్ ఫ్లవర్స్ డిజైన్ వస్తుందండి, విత్ బ్లాక్ కాంబినేషన్లో ఉన్న బార్డర్ వస్తుంది రెండు వైపులా కూడా. నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ, ఇది పోచంపల్లి ప్యాటర్న్ వచ్చిందండి.
పోచంపల్లి ప్యాటర్న్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక beautiful colour mustard yellow with maroon colour, అలాగా సారీ ఇలా ఉంటుంది. And next beautiful colour combination, అలాగా సారీ ఇలా సూపర్. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. And next beautiful colour combination అండి, ఇవి కూడా మనకు ప్యూర్ డోలానే వస్తుందండి. అండ్ ఈ డిజైన్ కూడా సూపర్ ఉంది, చూడొచ్చు మీరు. Double border type, balls border వచ్చింది అండ్ అలాగే మనకు జరీ బార్డర్ రెండు వచ్చిందండి.
double border వస్తుంది.
కింద బార్డర్, పళ్ళు సేమ్ మనకి ఈ విధంగా ఉంటుంది. దీనికి టాజల్స్ లేవు, బ్లౌజ్ సేమ్ వస్తుంది.
బ్లౌజ్
ఓకే,
డిఫరెంట్ టేస్ట్, డిఫరెంట్ taste వస్తుంది.
ఎప్పుడు ఆ కలంకారీ బర్డ్స్ ఫ్లవర్స్ అలా కాకుండా డిఫరెంట్గా అనమాట.
డిఫరెంట్ కావాల్సిన కానీ జామ్ టెక్స్టైల్ కింద బార్డర్ కాన్సెప్ట్ మారుతుంది.
నైస్. సో బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే కలర్. ఫస్ట్ చూసింది మంచి రెడ్ కలర్, ఇది పింక్ కలర్ వచ్చిందండి.
అదే బ్లౌజ్
ఇదే ప్యాటర్న్లో మరొక కలర్ ఉంది, ఇది గ్రీన్ కలర్ వస్తుంది.
గ్రీన్.
ఓకే, నెక్స్ట్ ఇది మనకు navy blue colour combination, super common బుటీస్ అనేది వస్తుంది.
నేనైనా బ్లౌజ్ కామన్గా ఏదైనా border colour వస్తే అదే బ్లౌజ్ వస్తుంది.
సో ప్యూర్ ఐటమ్ అండి, ఎలాంటి ఇమిటేషన్ కాదు. అందులోనే మీకు 3000 4000 వర్త్ ఉన్నటువంటి శారీస్ అనేది ఈరోజు మీకు 50% ఆఫర్లో మీకు ఇచ్చేస్తున్నట్లే అనమాట. మేబీ 50 కూడా కాదు, 4000 అంటే మనకు 70% ఆఫర్ అనమాట.
70% వచ్చిందండి ఆఫర్.
సో ఇవన్నీ కూడా మీకు 1499 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ ఫస్ట్ పర్చేస్ చేసిన వారికి 10% డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది. అండ్ సార్ చెప్పినట్లు ఏ శారీ బాగాలేదో చెప్పిన వాళ్ళకి కూడా డిస్కౌంట్ ఇస్తున్నారనమాట.
నచ్చింది ఈ శారీ బాగాలేదని లాస్ట్ పర్సన్,
లాస్ట్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఇస్తారు.
లాస్ట్ పర్సన్ అండి.
సపోజ్ 50 మెంబర్స్లో ఉంటారు, లాస్ట్ ఎవరు ఉంటారో వాళ్ళు అది ఫస్ట్గా.
మిస్ చేసు వాళ్ళకి ఫస్ట్ కాదు లాస్ట్ వాళ్ళకి ఇస్తున్నారు.
ఇప్పుడు ఫస్ట్ పర్చేజ్ చేసిన వాళ్ళకి ఇస్తున్నాము, తర్వాత లాస్ట్ పర్చేజ్ చేసిన వాళ్ళకి ఇస్తున్నాము.
లాస్ట్ కాదు అన్న వాళ్ళకి అదైతే కష్టం లేండి, ఎందుకంటే ఏ డిజైన్ బాగోలేదు అనేదానికి లేదు, అన్నీ కూడా బాగున్నాయి.
అది.
సో కలెక్షన్ బాగుంది కదండి. సో ప్యూర్ ఐటెంలో మనం ఫస్ట్ టైం చేస్తున్నాము, బట్ మీరు ఒకసారి యూస్ చేయండి. డెఫినెట్గా ఈ ప్రైస్ కోసం ఈ క్వాలిటీ కోసం అయితే వెయిట్ చేస్తారు, అంతవరకు నేను షూర్గా చెప్తాను. ఈ డిజైన్ కూడా సూపర్ ఉందండి. సో నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.